నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య నర్రా. మెగాస్టార్ చిరంజీవి నటించిన తాజా చిత్రం మనశంకర్ వరప్రసాద్. ఇది సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మెగాస్టార్ ఫ్యాన్స్ అందరికీ కూడా ఒక I feast లాంటి సినిమా అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే మెగాస్టార్ చిరంజీవి నుంచి ఒక టైప్ ఆఫ్ కామెడీ, ఆయన కామెడీని ఏ రేంజ్లో పండిస్తారు అని చెప్పేసి చెప్పాల్సిన అవసరం లేదు కాబట్టి, సో ఆ టైప్ ఆఫ్ కామెడీ, ఆ టైప్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ కోసం మెగా ఫ్యాన్స్ అంతా కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్న టైంలో అనిల్ రావిపూడి డైరెక్షన్లో ఈ సినిమా వచ్చింది. సో అనిల్ రావిపూడి చిరంజీవిని ఎలా హ్యాండిల్ చేస్తారు అని చెప్పేసి అంతా కూడా ఈగర్గా వెయిట్ చేశారు, చాలా ఆతృతగా ఎదురు చూశారు. ఎందుకంటే అనిల్ రావిపూడి చాలా ఎంటర్టైన్మెంట్ బేస్డ్ సినిమాలు తీస్తారు. గతంలో చూసుకుంటే పటాస్ కావచ్చు, సుప్రీం కావచ్చు, లేకపోతే ఇంకా ఎఫ్ టూ కావచ్చు, సంక్రాంతికి వస్తున్నాం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఎంటర్టైన్మెంట్తో కూడుకున్న సినిమాలు. హీరోతో కూడా మంచి కామెడీ టైమింగ్ ఉన్న సీన్స్ని చేయించడంలో అనిల్ రావిపూడి దిట్ట అని చెప్పొచ్చు. కాబట్టి మరి చిరంజీవి ఆ స్టైల్లో కామెడీని, కామెడీ సీన్స్ని పండిస్తారు, ఆ రేంజ్లో ఉంటాయి ఆయన టైప్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్. దానికి అనిల్ రావిపూడి డైరెక్షన్ జోడిస్తే ఇంకెలా ఉంటుందా అని చెప్పేసి ఊహించుకున్న ఫ్యాన్స్ అందరికీ కూడా ఆ ఊహకి తగ్గట్టు ఆ ఎక్స్పెక్టేషన్స్ అన్నిటికీ కూడా మనశంకర వరప్రసాద్ రీచ్ అయింది. సో ఇప్పుడు మనశంకర వరప్రసాద్ అంతటి ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అయింది కాబట్టి కలెక్షన్ల జోరు హోరు చూపిస్తోంది. ప్రస్తుతం బాక్స్ ఆఫీస్ని షేక్ చేస్తోంది మనశంకర వరప్రసాద్ సినిమా. నయనతార హీరోయిన్గా, చిరంజీవి హీరోగా ఈ సినిమా రూపొందింది. ఈ సినిమాలో వెంకటేష్ ఒక కీ రోల్ ప్లే చేశారు. సో ఒక ట్వంటీ మినిట్స్ పాటు వెంకటేష్ కనిపిస్తారని చెప్పేసి కూడా మనం చూస్తున్నాం. సో మొత్తం మీద ఈ సినిమా అయితే బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ఇండస్ట్రీలో ఒక మంచి రికార్డులు క్రియేట్ చేసే సినిమాగా నిలిచింది. కొత్త కొత్త రికార్డులు క్రియేట్ చేయబోతుంది మనశంకర వరప్రసాద్ సినిమా. అయితే మనశంకర వరప్రసాద్ సినిమా ఈ స్థాయిలో రికార్డులు బ్రేక్ చేయడం కూడా చాలా గొప్ప అని చెప్పుకోవాలి. ఎందుకని అంటే ఈ సంక్రాంతికి చాలా మంది కుర్ర హీరోలు కూడా వచ్చారు. శర్వానంద్ వచ్చేసి నారీ నారీ నడుము మురారితో వస్తే, రవితేజ మాస్ మహారాజా రవితేజ భర్త మహాశయులకు విజ్ఞప్తి అనే సినిమాతోటి ప్రేక్షకుల్ని పలకరించారు. ఇక నవీన్ పోలిశెట్టి, ఈయనకి యూత్లో ఎంత ఫాలోయింగ్ ఉంది, ఈయన కామెడీ టైమింగ్కి, ఈయన డైలాగ్స్కి ఎంత ఫాలోయింగ్ ఉంది అని చెప్పేసి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అనగనగా ఒక రాజు అనే సినిమాతోటి ఈయన కూడా సంక్రాంతి బరిలోకి వచ్చారు. సో వీళ్ళందరికన్నా ముందు సంక్రాంతి బరిలోకి వచ్చింది ఎవరు అంటే ప్రభాస్. రాజాసాబ్ పేరుతోటి ప్రభాస్ కూడా సంక్రాంతి బరిలో దిగారు. అయితే ప్రభాస్ ఈ సంక్రాంతిని క్యాష్ చేసుకోవడంలో కాస్త వెనకపడ్డారు. కానీ ఈ ముగ్గురు మాత్రం నవీన్ పోలిశెట్టి, రవితేజ అండ్ శర్వానంద్, ఈ ముగ్గురు కూడా మంచి కలెక్షన్స్ని రాబట్టుకుంటున్నారు. ఈ మూడు కూడా ఎంటర్టైన్మెంట్ బేస్డ్ సినిమాలే, మంచి పాజిటివ్ టాక్ని సొంతం చేసుకున్నాయి మూడు కూడా. అయితే మరి ఇంత పాజిటివ్ టాక్ని సొంతం చేసుకుంటూ ఉన్నప్పుడు మరి మనశంకర వరప్రసాద్కి ఈ స్థాయిలో కలెక్షన్స్ రావడము అని అంటే అది మామూలు వ్యవహారం కాదు. దగ్గర దగ్గరగా మూడు వందల కోట్లు ఇప్పటికే ఆల్రెడీ మనశంకర వరప్రసాద్ కరెక్ట్ కలెక్ట్ చేసేసింది. పైగా మీకు ఒక విషయం గుర్తు చేయాలి, మనశంకర వరప్రసాద్ సినిమా రిలీజ్ రోజు కూడా నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో నేను ఆల్రెడీ చెప్పాను, గతంలో వెంకటేష్ హీరోగా అనిల్ రావిపూడి డైరెక్షన్లో గత సంక్రాంతికి మన సం మనం సంక్రాంతికి వస్తున్నామని చెప్పేసి ఒక సినిమా రిలీజ్ అయింది. సో ఆ సినిమా ఎంత కలెక్షన్స్ సాధించింది అనేది కూడా ఆ రోజు చెప్పాను. అంటే దగ్గర దగ్గరగా అది మూడు వందల కోట్లు సాధించింది. So megastar Chiranjeevi, Victory Venkatesh, Anil Ravipudi ముగ్గురి కాంబినేషన్లో వస్తుంది కాబట్టి మనశంకర వరప్రసాద్ మూడు వందల కోట్లు దాటే ఉంటుంది, కానీ కలెక్షన్స్ మూడు వందల కోట్లకైతే తగ్గదు అని కూడా ఆ రోజు మనం చెప్పుకున్నాం. సో మనం చెప్పుకున్నదే ఇప్పుడు నిజమైంది. మూడు వందల కోట్లు దాటేలాగానే కనిపిస్తుంది. మూడు వందల యాభై కోట్లకి రీచ్ అయినా కానీ పెద్దగా ఆశ్చర్యపోనక్కర్లేదు మనశంకర వరప్రసాద్ ప్రసాద్ సినిమా. సో ఇప్పుడు ఈ ఈ కలెక్షన్స్ అన్నీ చూసి ట్రేడ్ వర్గాలు ఏమంటున్నాయంటే రాబోయే రోజుల్లో సీనియర్ హీరోలందరినీ కూడా అనిల్ రావిపూడే హ్యాండిల్ చేస్తారేమో. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ వెంకటేష్ తోటి ఎఫ్ టూ అలాగే ఎఫ్ త్రీ చేశారు, అలాగే సంక్రాంతికి వస్తున్నాం చేశారు, చిరంజీవి తోటి మనశంకర వరప్రసాద్ చేశారు, బాలకృష్ణ తోటి భగవంత్ కేసరి చేశారు. అసలు భగవంత్ కేసరి సినిమాని బాలకృష్ణతో రూపొందించారు అనిల్ రావిపూడి. ఆ కామెడీ టైమింగ్ బాలకృష్ణతో కూడా ఎంటర్టైన్మెంట్ చేయించారు. ఇంకా ఫుల్ ఫ్లెడ్జెడ్గా చేయించకపోవచ్చు కానీ కొన్ని సీన్లు అయితే బాగా పండించారు. బాలయ్య తోటి ఆ కామెడీ టైమింగ్ ఉన్నది, ఆ కరెక్ట్ టైంకి డైలాగ్ పట్టడం అదంతా కూడా ఎక్సలెంట్గా ఉంది అని చెప్పేసి అనిల్ రావిపూడిని అంతా మెచ్చుకున్నారు, విమర్శకులు కూడా మెచ్చుకున్నారు అనిల్ రావిపూడిని. ఇక మిగిలిందల్లా నాగార్జున ఒక్కడే. మరి నెక్స్ట్ సంక్రాంతికి నాగార్జునతోటి అనిల్ రావిపూడి సినిమా చేస్తారా, ఎలాంటి సినిమా చేస్తారు అని చెప్పేసి కూడా అంతా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. సో మొత్తానికైతే ఇప్పుడు మనశంకర వరప్రసాద్ అనే సినిమా మెగాస్టార్కి బాగా కలిసి వచ్చిందని చెప్పాలి. ఎందుకంటే ఈ సినిమా కన్నా ముందు అన్నీ అబోవ్ యావరేజ్ యావరేజ్గానే మిగిలిపోయాయి. కానీ చిరంజీవి స్ట్రేచర్కి ఆయన స్టేటస్కి తగ్గట్టుగా ఒక మంచి హిట్, మాస్ హిట్ అయితే పడలేదనే చెప్పాలి. సీనియర్ హీరోలు అందరినీ బాగా హ్యాండిల్ చేస్తున్న అనిల్ రావిపూడే మెగాస్టార్ని కూడా హ్యాండిల్ చేశారు, చాలా మంచి హిట్ ఇచ్చారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి, ఖచ్చితంగా చెప్పాలి. ఇక్కడ కులాల కుంపట్లు రాజేయాలనుకునే దౌర్భాగ్యులు కొంతమంది దీనిని కూడా వాడుకుంటున్నారు. మనశంకర వరప్రసాద్ అనే సినిమా హిట్ అయింది అంటే అందుకు కారణం అనిల్ రావిపూడే. అనిల్ రావిపూడి అనే వ్యక్తి కమ్మోడు. సో చిరంజీవి చూస్తే కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, కాపులకి మంచి హిట్ ఇచ్చింది కమ్మోళ్ళు. సో ఇక్కడ కూడా వాళ్ళ డామినేషనే ఉంది అని చెప్పేసి కాపులకి కమ్మోళ్ళకి మధ్య చిచ్చు పెట్టాలని కూడా ఒక చచ్చు ప్రయత్నం చేస్తున్నారు కొంతమంది దౌర్భాగ్యులు. వాళ్ళు ఏమనాలి, ఇండస్ట్రీకి అసలు సంక్రాంతికి మంచి సినిమాలు వచ్చాయని సంతోషపడటం అవసరమా, లేకపోతే ఇలాంటివి కులాల మధ్య కుంపట్లు రాజేయడం అవసరమా? వాళ్ళని అంటే నాకైతే మాటలు కూడా రావట్లా, ఎలా తిట్టాలి అని. దౌర్భాగ్యులు అనాలా, నీచులు అనాలా, నికృష్టులు అనాలా, ఏమనాలా కూడా నాకు అర్థం కావట్లేదు. ఇలా కులాల మధ్య కుంపట్లు పెట్టేవాళ్ళని మీకేమనాలనిపిస్తుందో మీరు కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. సో ఇకపోతే ఇండస్ట్రీలో ఒక మంచి హిట్ పడితే అది ఇండస్ట్రీ ఎదుగుదలకి ఎంత దోహదపడుతుంది అని చెప్పేసి అనేక మార్లు చిరంజీవి చెప్పారు. అలాంటిది ఈ సంక్రాంతికి వరుసగా మూడు నాలుగు హిట్లు, ఒకటి నారి నారి నడుమ మురారి, భర్త మహాశయులకు, అనగనగా ఒక రాజు, అలాగే మన శంకర వరప్రసాద్. ఇంకా రాజాసాబ్ కూడా హిట్ అయితే ఎంత బాగుండేదో, ఇండస్ట్రీ కళకళలాడుతూ ఉండేది. పక్క పక్క రాష్ట్రాల్లో అంటే అటు కేరళ సినిమాలు కావచ్చు, లేకపోతే తమిళనాడు సినిమాలు కావచ్చు, లేకపోతే హిందీ సినిమాలు కావచ్చు, అన్నీ ఎక్కడ చూసినా కానీ ఈ స్థాయిలో కలెక్షన్స్ కావచ్చు, లేకపోతే ఈ స్థాయిలో సక్సెస్ రేట్ కావచ్చు లేదనే చెప్పాలి. కేవలం మనకు మాత్రమే, మన తెలుగు ఇండస్ట్రీకి మాత్రమే మంచి దర్శకులు, మంచి ఆర్టిస్టులు, మంచి ప్రొడ్యూసర్లు. అంటే మెగాస్టార్ చిరంజీవికి సంబంధించి కూడా వాళ్ళ పెద్దమ్మాయి సుస్మిత ఈ సినిమాకి ఒక producer, one of the producer. So చూసుకుంటే మంచి టేస్ట్ ఉన్న ప్రొడ్యూసర్లు, మంచి కథని తయారు చేసే దర్శకులు, రైటర్స్ అందరూ ఉన్నారు మన తెలుగు ఇండస్ట్రీకి. ఇంత కోఆర్డినేషను, ఇంత కలుపుగోలుతనము, ఇంత కలిసిమెలిసి వర్క్ చేసుకునే మనస్తత్వం ఉన్న మన తెలుగు ఇండస్ట్రీకి ఇన్ని మంచి హిట్లు ఈ సంక్రాంతికి రావటం అనేది నిజంగా మంచి పరిణామంగా భావించవచ్చు. రాబోయే రోజుల్లో కూడా అంటే కొత్త సంవత్సరం సంక్రాంతి సీజన్లో ఇన్ని హిట్లు వచ్చాయి, రాబోయే రోజుల్లో ఇంకా మంచి హిట్లు రావాలి తెలుగు ఇండస్ట్రీకి అనే కోరుకుందాం. అలాగే ఈ కులాల కుంపట్లు పెట్టాలనుకునే వాళ్ళని కూడా కాస్త దూరంగా ఉంచాలి, మనం కూడా అవేర్నెస్తో ఉండాలి. ఈ కులాలు అనేవి సినిమాకి ఎప్పుడూ కూడా ఆపాదించకూడదు. సినిమా సినిమా ఒక సినిమా హిట్ అయింది అంటే అన్ని కులాల వాళ్ళు అక్కడ వర్క్ చేస్తేనే, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో మన కులం వాళ్లే ఉండాలి. ఈ అంటే చిరంజీవి కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో పనిచేసే వాళ్ళంతా కాపు సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే ఉండాలి అనుకుంటాం కుదరదు కదా. అలాగే బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున వాళ్ళు కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు, వాళ్ళ సినిమాలు తీస్తే అందరూ కమ్మోళ్ళు మాత్రమే ఉండాలి అనుకుంటే కుదిరే పనేనా? చిరంజీవికి అన్ని హిట్లు ఇచ్చారు కోదండరామిరెడ్డి, ఆయన రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. మరి ఆయన ఆ రెడ్డి సామాజిక వర్గం వాళ్ళనే తీసుకొచ్చి హీరోగా పెట్టుకుని సినిమాలు తీసుకోవచ్చుగా. సో అలా కాదు, సినిమా అంటే కులాలకి అతీతంగా ఉండాలి, ఉంటుంది. సో కాబట్టి ప్రేక్షకులు కూడా దాన్ని అలాగే చూడాలి. ఇక సంక్రాంతికి వచ్చే సినిమాలకి ఇంకా కొంచెం స్పెషల్ ఉంటుంది, ఎందుకంటే మార్నింగ్ టైంలో యూత్ అంతా వెళ్ళి చూస్తారు సినిమాలు, ఏ సినిమా బాగుందా అని చెప్పేసి చూసుకుంటారు. సాయంత్రానికి ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకువెళ్ళి సినిమా చూసి ఎంజాయ్ చేస్తారు. రిపీటెడ్గా కూడా తీసుకువెళ్తారు ఫ్యామిలీని ఒక్కొక్కసారి, అంటే పిల్లలందరినీ ఒకసారి తీసుకెళ్తారు, పెద్దవాళ్ళు పిల్లలు అందరూ కలిసి మళ్ళీ ఇంకోసారి కూడా వెళ్తారు. సో సంక్రాంతి అంటేనే సినిమాలు, సినిమాలంటే సంక్రాంతి అంటే భోగి మంటలు, రంగవల్లులు, గంగిరెద్దులు, ఇక అన్నీ ఉంటాయి, పిండి వంటలు అన్నీ ఉంటాయి, కొత్త అల్లుళ్ళు అన్నీ ఉంటాయి. సో వాటితో పాటు సినిమా కూడా ఉంటుంది. కాబట్టి సంక్రాంతికి వచ్చే సినిమాలకి ఎప్పుడూ స్పెషలే. కాబట్టి సంక్రాంతికి ఈ సంక్రాంతి ఖచ్చితంగా మెగాస్టార్దే అని చెప్పడంలో కూడా ఎటువంటి సందేహం లేదు. అఫ్ కోర్స్ మిగతా హీరోలు కూడా మంచి పెర్ఫార్మెన్స్ తోటి మంచి సినిమాలు ఇచ్చారు. అందుకే సంక్రాంతికి కలెక్షన్లు బాక్స్ ఆఫీస్ మొత్తం కూడా అసలు కళకళలాడిపోయిందని చెప్పాలి. తెలుగు ఇండస్ట్రీలో బాక్స్ ఆఫీస్ గలగలలు వినిపించాయి అని చెప్పాలి. నోట్ల తళతళలు మెరిశాయి అని చెప్పాలి. మొత్తం మీద సంక్రాంతికి సంక్రాంతికి వచ్చిన హీరోలంతా కూడా ఆల్మోస్ట్ సక్సెస్సే అయ్యారు అని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఇప్పటికే మనశంకర వరప్రసాద్ అయితే నైంటీ పర్సెంట్ బ్రేక్ ఈవెన్ సంపాదించుకుంది. ఇక ఆ టెన్ పర్సెంట్ అనేది చాలా చాలా ఈజీగా, అంటే దాన్ని ఏమంటారు, కేక్ వాక్ అని చెప్పాలి. సో కాబట్టి మనశంకర్ వరప్రసాద్ మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.